శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్మ చెప్తున్న ఉపదేశాలను మనం స్థితిలో ఉంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన యొక్క సాధనని భావ సాధనగా మార్చుకుంటూ మనసులోని భావనలన్నింటినీ కూడా చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అక్షర పరబ్రహ్మ యోగం అంటే ఎనిమిదవ అధ్యాయంలో ఈరోజు పన్నెండవ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. నిన్న కూడా పరమాత్మ మనకి ఏం చెప్పారు? అక్షర స్వరూపంగా నిన్ను విరాజిల్లుతాను అని చెప్పారు. నిన్న మొత్తం కూడా మనం ఏం నేర్చుకున్నాము అంటే మాటలో కూడా పరమాత్ముడు ఉంటాడు. ఒక శ్లోకంలోనో లేదా అంటే ఒక వేదంలోనో లేదా శృతిలోనో ఇలా కాదు, ప్రతి ఒక్క అక్షర స్వరూపమే మనలో ఉంటూ ఉంటాడు. అందుకని ఎప్పుడైనా ఎవరైనా లే ఆ మనం పిల్లలు అమ్మ అని పిలిచినప్పుడు చలించిపోతూ ఉంటాం. ఆ అమ్మ అనే పదంలోనే దైవం ఉంటూ ఉంటారు. లేదా అంటే మన బంధువులు కానీ స్నేహితులు కానీ ఒక బంధాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఆ బంధం పట్ల అపారమైన ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ, ఆ బంధాన్ని మనం ఒక పేరుతో పిలుస్తూ ఉంటాం. ఆ పేరులో కూడా పరమాత్ముడే ఉంటారు. కానీ అటువంటి స్థితిలో ఆ పేరును మనం ఎలా గౌరవించాలి, ఆ బంధం యొక్క స్థితిని ఎలా గౌరవించాలి, ఇవన్నీ కూడా మనం అక్షర పరబ్రహ్మ స్థితిలో మనం నేర్చుకోవాలనుకున్నాం. అలాగే నిన్న బ్రహ్మచర్య వ్రతం గురించి పరమాత్ముడు చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు తెలుసుకోబోయే ముందు ఒకసారి ముందుగా ఒకసారి పట్టించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణమ్మ, హరే కృష్ణమ్మ.
కృష్ణ. ఉమ్.
సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మన ప్రాణం ఆస్థితో యోగ ధారణ. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమని చెప్తున్నారు? సర్వేంద్రియములను నిగ్రహించి మనస్సు హృదయం నందే స్థిరముగా నిలిపి అట్లు వశమైన మనసు ద్వారా ప్రాణములను ఊర్ధ్వము అంటే మన సహస్రారం వైపు స్థిరమనర్చవలెను. అలా ధ్యానంలో నిమగ్నమై ఉన్నప్పుడు అక్షర పరబ్రహ్మ స్వరూపం. ఇంకా తర్వాత శ్లోకం అంటే ఇక్కడ మనకి ఆ పరమ పదాన్ని ఎలా చేరుకోవాలి? పరమ పదం అంటే ఏంటి? ఇక్కడ ఒక రకంగా ఓంకారం, ఏకాక్షరం. ఓకే, ఓంకారాన్ని ఎలా చేరుకోవాలి? ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి కూడా ఓం అనే శబ్దం నుండే వచ్చింది అని మనం సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? సర్వేంద్రియాలను అంటే సర్వద్వారములను ధారణ అంటే ఇంకా చెప్పాలి అంటే మన శరీరంలో తొమ్మిది రంధ్రములు ఉంటాయి.
ఇక్కడ ఏం చెప్పారు? సర్వద్వారాణి సంయమ్య అంటే సర్వద్వారాణి. ఇప్పుడు కళ్ళ ద్వారా మనం చూస్తూ ఉంటాం, ముక్కులు, చెవులు, నోరు, అలాగే సృష్టి కార్యము చేసేవి, మలము విసర్జన చేసే, ఇలా అనేక తొమ్మిది రంధ్రములు. అలాగే ఇంద్రియాలు, కర్మేంద్రియాలు ఉంటాయి, జ్ఞానేంద్రియాలు ఉంటాయి. వీటన్నిటి ద్వారా మనము ఏదో ఒక బాహ్య విషయాన్ని అంతరంగంగా తీసుకోవడానికి ప్రయాణం చేస్తూ ఉంటాం. అవునా? ఇంకా మనస్సు ద్వారా చేస్తూ ఉంటాం. సో వీటి బాహ్యేంద్రియాలనన్నిటిని కూడా అంతర్ముఖంగా చేస్తూ నీ మనస్సుని పరమాత్ముడి వైపుకి తిప్పాలి అని. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే మనం చూసిందల్లా కోరుకోవచ్చు, కోరుకోకపోవచ్చు, ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకోవచ్చు. అది ఒక సృష్టి. ఇక్కడ యాక్చువల్లీ ఏం చెప్తున్నారు, నువ్వు ఏదైనా ఒకటి చూసావు, ఒకటి కోరుకున్నావు, then అది సృష్టి చేసావు. అది ఎప్పటికీ కాకపోయినా అంటే ఒక విత్తనం నాటావు, దాని మీద పదే పదే ఆలోచిస్తున్నావు, అంటే ఆ విత్తనానికి నువ్వు నీరు పోస్తున్నావు, అది దాని మీదే విపరీతమైన రోజంతా దాని మీదే గడుపుతుంది, అది నీ వాస్తవంలోకి వచ్చేస్తుంది. ఎందుకని చెట్టు పెట్టినాక మెల్లగా ఎలా అయితే ఎదుగుతుందో నీ ఆలోచన కూడా అలాగే ఎదుగుతుంది. అయితే మనం ఇక్కడ గమనించుకోవాల్సింది ఒకటి, మనం కోరుకోకూడదా అండి? అప్రయత్నంగా కొన్ని కొన్ని మన మనసులో నుండి బలీయంగా కోరికలు వచ్చేస్తూ ఉంటాయి కదా, మరి అప్పుడేం చెయ్యాలి? పాఠం నేర్చుకోవాలి అంతే. ఏం చేస్తాము? జీవితంలో ఒకటి జరిగింది, దాని నుండి పాఠం నేర్చుకోవాలి, మనల్ని మనం ఉద్ధరించుకునే ప్రయత్నం చేయాలి, అంతే తప్ప మళ్ళీ దాని గురించి చింతన చేయాలి. ఒక సంఘటన జరిగింది, ఆ జరిగిన సంఘటన ఎందుకు జరిగింది, ఏం జరిగింది అంతవరకు పెట్టి ఓకే, దీని ముందు ఇక ముందు దీన్ని ఉత్తమమైన స్థితికి ఎలా తీసుకెళ్లాలని ఆలోచించాలి జీవితంలో. అందుకని మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, ఇంట్లో ఎవరైనా శరీరాన్ని వదిలినప్పుడు ఒక పదిహేను రోజుల తర్వాత ఏడవకండి అని చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు మనం అలా ఉండలేం. జీవితాంతం ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. లేదా ఒక జీవితంలో ఒక సంఘటన జరిగిన తర్వాత ప్రాణం పోయి పో వదిలేయడానికి కూడా సిద్ధమైన వాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ ఏంటి, నువ్వేం ధరిస్తున్నావు? బాహ్య విషయాలని నిరంతరం ధరిస్తూ ఉన్నావు కాబట్టి పరమాత్మని చేరుకోలేవు, ఓంకారాన్ని చేరుకో, ఆ పరమపదాన్ని చేరుకోలేవు, లేదా ఆ స్వరూపాన్ని చేరుకోలేవు. అందుకని ఏం చెప్తున్నారు, నువ్వు విన్నవన్నిటినీ మనసులోకి తెచ్చుకోకు, చూసినవన్నీ మనసులోకి తెచ్చుకోకు, మాటల ఎవరైనా ఎదుటి వాళ్ళు అన్నవన్నీ మనసులోకి తెచ్చుకో.
అలాగే నువ్వు చేసే పనులన్నీ కూడా నేను చేస్తున్నానని భావన తెచ్చుకోకు. లేదా నువ్వు వెళ్ళే మార్గము ఉత్తమమైనది అని అహంకారాన్ని తెచ్చుకోకు. లేదా నువ్వు చక్కటి పనులు చేస్తూ నీలో నీ మనసుని ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ ఉన్నావు. సో ఎలిమినేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు నేనే బాగా చేస్తున్నాననే భావనకి రాకు. ఇవేమి ఏ ఎక్కడా కూడా నువ్వు ఒక నిర్ణయానికి రాకు. నువ్వు అలా చేస్తూ వెళ్తూ ఉంటే ఈ చేసే వెనక ధర్మం అనే తాడు కట్టు. అది ఏం చేస్తుంది అంటే ప్రస్తుతానికి నీకు కష్టమే కలిగించవచ్చు. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను. భారతంలో కర్ణుడికి విదురుడికి తేడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. కర్ణుడు నువ్వు రాధేయుడివి, నువ్వు ఒక రథము తోలేవాడివి, బిడ్డవి, నీకు అధికారం లేదు, ఆ మాటలన్నీ మనసులోకి తీసుకున్నాడు. తీసుకున్నాడు కాబట్టి తను కాదు, నాకు అధికారం ఉంది, నేను ఏదైనా సాధించగలుగుతాను, నాకు అంత శక్తి ఉంది, నాకు రాజ్యం కావాలని చెప్పి తను పోరాడాడు. పోరాడినప్పుడు ఏం చేశాడు? తప్పక అధర్మం వైపుకి నిలబడాల్సి వచ్చింది. ఇక్కడ మహాభారతంలో క్యారెక్టర్స్ ని మనం ప్రతి క్యారెక్టర్ లో తప్పు ఉంటుంది, అంటే ఒప్పు ఉంటుంది. అంటే మనం ఫాలో అవ్వాల్సిన విషయాలు ఉంటాయి, అవ్వకూడని విషయాలు కూడా ఉంటాయి. ఇక్కడ భీష్ముల వారిని చూడండి, ఆయన ఏం చేశారు? కురువంశాన్ని కాపాడుతానని చెప్పి ఒక మాట ఇచ్చారు తండ్రికి. తను ఒక రక్షకుడుగా ఉంటాను అన్నారు. అంతేగాని కురువంశం నాశనం అవ్వకుండా చూసుకుంటాను అన్నాడు. కానీ కురువంశాన్ని పోషించడానికి తాను అధర్మ మార్గంలో వెళ్ళాల్సిన అవసరం ఉందా? అంటే తను ఎంతవరకు మాట ఇచ్చారో ఆ మాటని అంతటి చాలా తన జీవితంలో చాలా అధర్మం వైపుకు వెళ్ళాల్సి వచ్చింది. అధర్మాన్ని ఆపలేని స్థితిలో ఆయన ఉండవలసి వచ్చింది. ద్రోణాచార్యుల వారి అవ్వచ్చు, కృపాచార్యుల వారు అవ్వచ్చు. శల్యుడు కేవలం తన అల్లుళ్ళు అంటే ఎవరు పాండవులు సొంత మేనల్లుళ్ళు, వాళ్ళకి సాయం చేయడానికి వచ్చి పొగ చేసి శల్యుణ్ణి ఇక్కడ తీసుకు తన వైపు తీసుకున్నాడు దుర్యోధనుడు. అంటే ఇక్కడ ఎవ్- ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క లోపం ఉంటూనే ఉంటుంది. ఆ లోపాన్ని సరిచేసుకోనంత కాలం మనం పరమపదానికి వెళ్తాం. ఈ లోపాలు అనేది ఎక్కడి నుండి వస్తున్నాయి అన్నది మనకి ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే మన యొక్క నవ రంధ్రములో ఉన్న ఈ శరీరం ద్వారా, స్పర్శ ద్వారా, రుచి ద్వారా, గంధం సువాసన ద్వారా, శబ్దం ద్వారా, ఇలాగా తన్మాత్రాల ద్వారా, మన వీక్షించడం ద్వారా, వీటన్నిటి ద్వారా పరమాత్ముడు చెప్తున్న ఏవైతే పరమ పదాన్ని మనం చేరుకోలేక ఏం చేస్తున్నాం, వాటిని లోపల అంతర్గతంగా తీసుకుంటూ ఉన్నాం. ఈ అంతర్గతంగా తీసుకున్నప్పుడు చింతన, పరమాత్మని యందు చింతన మర్చిపోతున్నాం. మనం ఎప్పుడు ఎవరి యందు ఉంచాలో చింతన, పరమాత్మని యందు చింతన ఉంచాలి. ఆ పరమాత్మని యందు చింతన మర్చిపోతూ ఉన్నాం. మర్చిపోయేటప్పుడు ఏమైతుంది, సర్వసాధారణంగా మనం ఏదైతే ఆలోచిస్తామో దాని మీదే దృష్టి పెడతాం. సో కాబట్టి మనం వేరు, పరమాత్ముడు వేరు, మన కోరిక వేరు, పరమాత్మ యొక్క వరం వేరు అంటే దూరం అవుతూ ఉంటుంది. కొంచెం టైం పడుతుందండి. ఏ విషయంకైనా సరే అది ధర్మం అయితే జయించడం ఖచ్చితంగా జరుగుతుంది. కర్ణుడి విషయంలో అదే జరిగింది. అప్పుడు కర్ణుడు అడుగుతాడు కృష్ణ పరమాత్మని, నేను నేనేం తప్పు చేశాను అని. నీకు కీర్తి ఉంది, ఆ చంద్రార్కం నువ్వు కర్ణ అనే కీర్తి ఉంటుంది, కానీ నువ్వు అనుకున్న రాజ్యాన్ని నువ్వు పొందలేవు. కర్ణుడు కోరుకుంది రాజ్యం, కానీ కర్ణుడికి వచ్చింది కీర్తి. సో మనం ఆలోచించుకోవాల్సిందండి, ఇప్పుడు మనం ఏం కోరుకుంటున్నాము, ఏమి వస్తున్నా, వేటి ద్వారా కోరుకుంటున్నాం, చూసి చూసిన తర్వాత కోరుకుంటున్నామా, విన్న తర్వాత కోరుకుంటున్నామా, ఎవరైనా మాట్లాడినప్పుడు కోరుకుంటున్నామా, లేదా ఏదైనా పని చేస్తున్నప్పుడు కోరుకుంటున్నామా, లేదా అంటే ఏదైనా ఒక సాధన, లేదా అంటే ఒక మార్గం, ఉద్యోగానికి వెళ్ళాం, ఆ ఉద్యోగంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి, సహజంగానే వెళ్ళాలి, వెళ్తాము. కానీ చుట్టూ ఉన్న వాళ్ళు అన్న మాటల్ని మనస్సుని బాధ పెట్టి ఉద్యోగం వదిలి వచ్చే స్థితి ఉందా? లేదు. ఉద్యోగమా, ఇంట్లో నీ యొక్క సమస్య, నీ కుటుంబమా, ఉద్యోగమా, ఈ రెండిట్లో ఏది ధర్మాన్ని చూపుతుంది? ఇలా చాలా మందికి ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, లోకము నిన్ను వాళ్ళ దృష్టిని చూసి నీ గురించి నిర్ణయం తీసుకుంటుంది. కానీ నువ్వు ఈ లోకమన్న వాటిని విని ధరించి నీ నిర్ణయం తీసుకోకు. నువ్వు ఏం నిర్ణయం తీసుకోవాలి? నీ యొక్క స్వనిర్ణయమై ఉండాలి. అది మంచైనా చెడైనా దాన్ని పోషించుకోగలిగే స్థితి నీలో ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు పరమాత్మని చేరుకోగలవు అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అందుకని మనస్సు యందు మనం చాలా జాగ్రత్తగా సాధన చెయ్యాలి. ఆ మనస్సుని నిలకడ పెట్టుకోవడానికి సాధన చెయ్యాలి. ఎందుకంటే ఆ మనస్సులోనే ఎక్కువ ఎప్పుడో చిన్ననాటి కోరికలు ఉంటాయి. ఒక కోరిక మిగిలిపోతుంది. ఆ కోరిక కోసం మనం ఆ కోరిక కోసం మనం ఏ ప్రయత్నం చేయకపోయినా అది మన మీద ఏదో ఒక రకంగా ఏదో ప్రతి సందర్భంలోనూ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దానివల్ల మనం ఒక్కొక్కసారి చాలా కోల్పోవచ్చు, చాలా పొందనువచ్చు. ఈ రెండిట్లో మనం వ్యత్యాసం, ఈ రెండు కోరికల్ని పొందడమా లేదా కోరికల్ని కోల్పోవడమా కాదు ముఖ్యం, పరమపదం చేరుకోవడం ముఖ్యం. కాబట్టి ప్రపంచాన్ని కన్నా కూడా కొంచెం ఒక అడుగు ముందుకు వేసి దైవతత్వం వైపుకు ప్రయాణం చేయి. ఈ దైవతత్వం అందరికీ అలవాటు అవ్వదు. అందరూ తమో గుణం స్థితిలోనో రజోగుణ స్థితిలోనో లేదా ఇంకా చెప్పాలంటే భౌతిక స్థితిలోనో చూస్తూ ఉంటారు నిన్ను. కానీ దైవతత్వం వైపు చూసే వాళ్ళు కొద్ది మందే ఉంటారు. ఆ తత్వంలో వాళ్ళతో సత్సంగం చేయి, ధరించు. ఆ సత్సంగంలో ఉన్న జ్ఞానాన్ని నువ్వు ధరించు. అవి సర్వేంద్రియాల నుండి స్వీకరించే ప్రయత్నం చేయి. అంటే వింటున్నావు, చూస్తున్నావు, అవే మాట్లాడుతున్నావు, అటువంటి కార్యక్రమాలే చేస్తున్నావు, అటువంటి సత్సంగం వైపే వెళ్తూ ఉన్నావు, అటువంటి కా ఆ మార్గాన్ని, సాధనా మార్గాన్ని చూసుకున్నావు. ఇలా ప్రయాణం చేయగా చేయగా ఏమవుతుంది అంటే నువ్వు ఆ పరమపదం చేరుకోగలవని కృష్ణ పరమాత్మ మనకి ఈ రోజు చెప్తూ ఉన్నారు. సో మనం ఇప్పుడు ఏం చేయాలి? మనం ఏది చూసి ప్రలోభపడుతున్నాం, ఏది చూసి ప్రలోభపడట్లేదు. ఒక్కొక్కసారి ప్రలోభ పడకపోయినా మన జీవితంలో ఒక బలవంతంగా ఒక సంఘటన జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఎలాగ నిలబడాలి? వీటన్నిటిని ఎవరు ముఖ్యం? సంఘటన ఒకటి జరిగింది, చెడా మంచా పక్కన పెడితే ఇప్పుడు చెడు చేసిన వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవడమా, మంచి చేశారని చెప్పి వాళ్ళకి దాసోహం అనమా, ఈ రెండింటిని వదిలేసి దైవం ఒకటి నిర్ణయిస్తుంది, ఆ దైవం వెళ్ళే మార్గంలో మనం వెళ్ళాలి అని అనుకోవడమా? ఇది మీరు డిసైడ్ చేసుకోవాలి. అప్పుడు ఎప్పటికీ కృష్ణ పరమాత్ముడు ఉపదేశించిన మార్గాలను మనం దూరము కాము. ఇది చెప్తున్నారు. సో ఇలా ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.